హాయ్ ఫ్రెండ్స్, ఎల్ఎల్ ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో మునిగే పువ్వు కర్రీ ఎలా వండాలో ఈ వీడియోలో చూద్దాము. చూడండి, ఈ కర్రీ అయితే హెల్త్కు చాలా మంచిది. ఇప్పుడు మునిగే పువ్వును తీసుకోవాలి. ఇప్పుడు అలా పువ్వుని మొత్తంలో అలా తెంపుకోవాలి. మునిగే పువ్వు మొత్తం తెంపేసుకోవాలి. ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ మునిగే పువ్వు కర్రీ చపాతీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం సన్నగా టమాటోలు కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక నాలుగు కట్ చేసుకుంటున్నా. పచ్చిమిర్చి సన్నంగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఒక నాలుగు వక్కలుగా చేసుకున్నాను. రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతుంది. ఉల్లిపాయలు అలా సన్నంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పాన్ పెట్టేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇంకొంచెం సగం సగం టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఆవాలు, కొంచెం శనగపప్పు, ఎల్లిపాయ దంచేసుకున్న ఎల్లిపాయ వేసుకున్నాం కదా. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, అది ఇందులో వేసుకోవాలి. ఒకసారి అలా కలిపేసుకొని ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అలా పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం మెంతాకు వేసుకోవాలి. మెంతాకు వేసుకోవడంతో చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మునిగే పువ్వు చుంచుకున్నాం కదా, అది ఫ్రెష్గా కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అంతా కలుపుకోవాలి.
టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇందులో టమాటా ముక్కలు ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, అవి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడంత ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. వెరైటీగా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, హెల్త్కు చాలా మంచిది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూద్దాము ఇప్పుడు ఫ్రై అయిందో. చూడండి చూడండి ఎలా ఫ్రై అయిందో. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి ఇక. చూసారు కదా, చాలా బాగుంటుంది. టమాటాలు మునగ పువ్వు మొత్తం మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర పొడి వేసుకోవాలి. పచ్చి కొత్తిమీర పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మునిగే పువ్వు కర్రీ రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుంది, చాలా హెల్త్కి మాత్రం చాలా మంచిది. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయండి ఒక్కసారి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. చూసారు కదా, ఇది ఒక గిన్నెలో సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేటు, ట్రై చేయండి మీరు కూడా. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ అండి, చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు, చేయండి. Okay friends, bye.